వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయాన్ని కాంక్షిస్తూ 50వ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బంకా విజయ ఆధ్వర్యంలో గురువారం డివిజన్ కొండపై భాగంలో గడప గడపకు కరపత్రాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డివిజన్లోని కొంత భాగం కొండపై భాగాన్న గడప గడపకు వెళ్లడం జరిగిందని వెల్లడించారు. ప్రతి గడపలో కూడా జగనన్న ప్రవేశపెట్టిన అన్ని పథకాలు కూడా అందుతున్నాయని ప్రజలు వాపోయారన్నారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి రాష్ట్రంలో జగనన్నను పశ్చిమ నియోజకవర్గంలో షేక్ ఆసిఫ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి గడపలో కూడా ప్రజలు చెప్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బంకా శివ మిత్రబృందం మరియు డివిజన్ నాయకులు బి రాము, డి కోటి, విజయ్, శంకర్, బిందు, దమయంతి, సూర్యకళ, కనకేశు, భాను, తిరుమల, మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి ఒకటి ఎంపీ గారికి అమ్మా రెండు ఓట్లు. మన జగన్ లేకపోతే పెన్షన్ అంత ఇబ్బంది అయిపోతుంది ఒకడానికి. అలాగే మన జగన్ మళ్ళీ గెలిస్తే మళ్ళీ మన వాలంటీర్లు అది ఇంటికి వచ్చి మళ్ళీ వస్తారు, అన్ని సంక్షేమ పథకాలు వస్తాయి. అమ్మా మర్చిపోమా. కానీ ఇంకా తిరగండి చెయ్యండి అన్నట్టుగా ఆడు పాపం కోసం అది అర్థమైందా?
ఇది ఎలాగెళ్తారమ్మా చెప్పండి కొద్దిగా. కనపడతా అన్ని చూస్తారు కదా, పై నుంచి అన్ని చూస్తారు కదా.
చాలా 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 ఫైట్ చేశారు జగన్ అన్న. వీళ్ళు వెళ్ళలేరు, ఎలాగైనా సరే ఇంటికైనా అందాలి అని. కానీ ఎలక్షన్ కమిషనర్ తో కాగితం వేయించాడు చంద్రబాబు. ఆడు దరిద్రం ఇంకా మనకి ఈసారికి వదిలిపోవాలి.
అంతేనమ్మా. ఇంకా మళ్ళీ ఏం చేస్తా?
జగనన్నని మనం గెలిపించుకుంటే ఇంటికి మళ్ళీ 5ంటికి వచ్చి తలుపు కొట్టి పింఛన్ ఇస్తారు. అన్నా ఇంత ఇబ్బంది ఉండదు, సరేనా? సరే.
ఇప్పుడు పింఛన్ సంగతి ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి?
బ్యాంకుకి కదా మీకు మెసేజ్
అమ్మా, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
బ్యాంక్ ఇద్దరు జైంట్గా ఉందమ్మా.
పెట్టారా? తీసుకో,
వచ్చేసారు అయితే.
నేను వెళ్ళిన ఇచ్చేస్తాను కదా, సరే అన్ని తీసుకొని పెట్టా.
ఇచ్చేస్తారు. అకౌంట్ ఓకే,
పడిపోయి ఉంటాయి డబ్బులు
మరి చూద్దాం,
సరే ఇస్తాయి.
బ్యాంకులో, పడిపోయి ఉంటాయి చూడండి ఒకసారి.
చూద్దాం అంతే. మరి
ఏది రాసిస్తారు, తీసుకోవచ్చు.
వచ్చే నెల అయినా ఇస్తారమ్మా?
వచ్చే నెల కూడా ఇంతే. మరి ఎలక్షన్
అలా కాదు, ఇప్పుడు మనకి దొరకలేదు డబ్బులు, మళ్ళీ వచ్చే నెల అయినా ఇస్తారా?
మీ అకౌంట్లోనే ఉంటాయి ఏమ్మా, సరేనా?
మీకు ఆల్రెడీ వేస్తుంటారమ్మా, మీరు తీసుకోవడం.
ఎప్పుడైనా ఖాళీగా ఉన్నా తీసుకోండి.
మా రెండు ఓట్లే తెలుసమ్మా, అబ్బాయి నుంచున్నాడు కదా ఇక్కడ.
ఆసిఫ్ భాయ్ నాని గారు, ఎంపీ గారు నాని, ఆసిఫ్ భాయ్ మనకి ఎమ్మెల్యే గారు మనకు అందుబాటులో ఉంటారు.
అవును,
ఆసిఫ్ భాయ్ పిలిస్తే పలుకుతారు.
చిన్నప్పటి నుంచి చేస్తాను పిల్లలు.
ఆడు ఎలా వస్తాడో అలా వెళ్ళిపోతారు. ఆడెందుకు? సరేనా అమ్మా, ఎలా
మంచిది.
బాబాయ్.
ఈరోజు 50వ డివిజన్లో పర్యటన చేయడం జరిగింది. మేకలవారి వీధి, ఆలేటివారి వీధి, బొమ్మల సందు, ప్రతి గడప గడపకి వెళ్ళి మన ఆసిఫన్న ఆసిఫన్న ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నించున్నారని, అలాగా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరికి గడప గడపకి వెళ్ళి అడగడం జరిగింది. మేము అడగక ముందే ప్రతి ఇంటికి ఎంతో సంతోషంతో మేము వేసేది కంపల్సరిగా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. మా జగనన్న లేకపోవడం మాకు ఎంత ఇబ్బందో ఈరోజు ఫస్ట్ తారీఖు పింఛన్లోనే మేము చూసాము. అదే జగనన్న పాలనలోను 5ంటికే వచ్చి గడప గడపకు వచ్చి తలుపు కొట్టి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అలాంటి జగనన్న మాకు కావాలి. ఇలా ఇప్పుడు వేసే చంద్రబాబు కుట్రలకి ఎంతో కుట్రలతో మేము ఎన్నో సంవత్సరాలు మోసపోయాము. ఇంకా మేము మోసపోలేము. మా చంద్రబాబు చేసే పని మాకు ఇప్పుడే మాకు తెలియడం జరిగింది. చంద్రబాబు కానీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కానీ వస్తే తరిమి తరిమి కొట్టడం కూడా చేస్తామని చెప్పడం జరిగింది. మన జగనన్నని గెలిపించుకునే బాధ్యత మాదే అని ప్రతి అక్క చెల్లెమ్మలు, ప్రతి గడప గడపకి అన్నదమ్ముళ్ళు ఎంతో చెప్పడం జరిగింది. సంతోషంగా ఎంతో హ్యాపీగా మేము ఉన్నాము జగనన్న వలన అని చెప్పడం జరిగింది. జై జగన్, జై
జై జగన్.
ఆసిఫన్న, జోహార్ వైఎస్.